T S P S C additional secretary madam. ఇదే ఇవాళ నూట యాభై క్వశ్చన్లకే మీరు ఈ విధంగా ఆ, దాటవేత ధోరణి అనుసరిస్తే రేపు గ్రూప్ టూలో ఆరు వందల మార్కులు ఉన్నాయి, గ్రూప్ థర్డ్లో నాలుగు వందల యాభై మార్కులు ఉన్నాయి. ఆ రోజు two thousand sixteen exam conduct చేసినప్పుడు ముప్పై ఏడు క్వశ్చన్లను డిలీట్ చేశారు. ఒక్క క్వశ్చన్ డిలీట్ చేయకుండా క్వశ్చన్ పేపర్లో నూట యాభైకి నూట యాభై మార్కులు పేపర్ చేయకుండా ఉండే సర్వీస్ కమిషన్ ఇది కండక్ట్ చేయట్లేదు. జూనియర్ లెక్చరర్ ఎగ్జామ్లో ఒక ప్రతి పేపర్లో యాభైకి పైగా క్వశ్చన్లు డిలీట్ చేయడం జరిగింది. ఒక కెమిస్ట్రీ పేపర్లో వన్ ఇంటూ టూ అంటే ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ డిలీట్ చేశారు పేపర్ టూలో యాభై మార్కులు, పేపర్ వన్లో ఆరు క్వశ్చన్ డిలీట్ చేసారు. అండ్ ఆన్సర్ చేంజ్ చేసిన పది మార్కులు ఉన్నాయి, డెబ్బై ఆరు మార్కులు ఒక కెమిస్ట్రీలో జరిగినాయి. ఈ విధంగా ఒక మార్కు మీద మనం అకాడమిక్ ఎగ్జామ్ రాయట్లేదు, మన లైఫ్ని డిసైడ్ చేసే ఎగ్జామ్ రాసుకుంటున్నాం. కాబట్టి వాళ్ళేమో అనర్హులైన ప్రొఫెసర్లతోటి వాళ్ళు క్వశ్చన్ పేపర్ ఫ్రేమ్ చేస్తూ ఉంటారు. ఒక్క పేపర్ ఒకరు తయారు చేయరు, పదహారు మంది పేపర్ తయారు చేస్తారు ఒక పేపర్ తయారు కావాలి అంటే. అలాంటిది వాళ్ళు ఒక సోర్స్ లేకుండా ఏం లేకుండా ఇవాళ ప్రామాణిక గ్రంథం తెలుగు అకాడమీగా మేము తీసుకోమని చెప్పి వాళ్ళు చెప్తున్న క్రమంలో మనం ఇంకా ఇదే విధంగా నేను కాదని అన్నట్లే మీ విధంగా నేను ఒకటే మార్క్ తోటి గ్రూప్ గ్రూప్ టూ మిస్ అయిన వాడిని టూ థౌజండ్ సిక్స్టీన్లో. కాబట్టి మనం ఇప్పుడు ఒక ఏ బుక్స్ మరి చదువుకోమంటారో మనం అడగకపోతే మనం రేపు టూ గ్రూప్ టూ కూడా ఇట్లనే జరిగిన తర్వాత మనం ఏం చేస్తాం? ఆ రోజు ఆ పెయిన్ అనేది మోసపోయిన వాడికి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి దయచేసి మీరు అందరూ సహకరించండి. మీరు చేద్దాము అని అంటే మీ సంతకాలు సేకరణ చేస్తాం, మీరు బయటకు వద్దామంటే సర్వీస్ కమిషన్ చైర్మన్ దగ్గరికి వెళ్ళి ఈ విషయం మాట్లాడదాం. మేము నిన్న హరగోపాల్ సార్ దగ్గర కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. అది అది ఎక్స్పర్ట్ కమిటీ, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ కమిటీకి రిఫర్ చేద్దాం అన్నట్టు మాట్లాడారు. ఇప్పుడు ఇట్లా చేయడం వాళ్ళు ఈ విధంగా, మనం ఈ విధంగా ఉండడం, వాళ్ళు ఆ విధంగానే చేయడం ద్వారా ఇక్కడ నష్టం అనేది విద్యార్థులకు తప్ప వేరే ఎవరెవరు ఎవరు.